హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఉప ఎన్నిక జరగబోతుంది కదా. ఈ ఉప ఎన్నికలు అనేది ఎప్పుడు నిర్వహిస్తారు, ఎందుకు నిర్వహిస్తారు, అదే కాకుండా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో ఈ ఉప ఎన్నిక అనేది ఎందుకు నిర్వహిస్తున్నారంటే అక్కడ స్థానిక MLA, బీఆర్ఎస్ MLA Maganti Gopinath గారు అయితే చనిపోయారు. ఆయన చనిపోయినందుకు అక్కడ MLA సీట్ అనేది ఖాళీ అయింది కాబట్టి ఈ MLA సీటును భర్తీ చేయడానికి ఉప ఎన్నికలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఉప ఎన్నిక అనేది నవంబర్ 11వ తేదీన అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత గారు అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుంటే నవీన్ యాదవ్ గారు అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకి పోటీలు అయితే ఉన్నారు. బీజేపీ పార్టీ నుంచి తీసుకుంటే బీజేపీ పార్టీ నుంచి ఇంకా క్యాండిడేట్ని అయితే అసలు అనౌన్స్ అనేది చేయలేదు. ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు ఎవరైతే చనిపోయారో ఆయన ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి 3 సార్లు MLAగా పోటీ చేసి గెలిచారు. ఫస్ట్ టైము టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి MLAగా గెలిచారు. రెండోసారి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి MLA గెలిచారు. మూడోసారి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి MLAగా అయితే గెలిచారు. ఇక్కడ ఎవరైతే నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారో నవీన్ యాదవ్ గారు కూడా ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీకే 3 సార్లు అయితే పోటీ చేశారు. ఫస్ట్ టైం వచ్చేసి ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేశారు. ఎంఐఎం పార్టీ నుంచి MLAగా పోటీ చేసినప్పుడు నవీన్ యాదవ్ గారు అయితే ఓడిపోయారు. రెండోసారి వచ్చేసి స్వతంత్ర అభ్యర్థిగా MLAగా అయితే నవీన్ యాదవ్ గారు అయితే పోటీ చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు కూడా నవీన్ యాదవ్ గారు అయితే ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళా మూడోసారి వచ్చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే నవీన్ యాదవ్ గారు ఇక్కడ MLAగా అయితే పోటీ చేస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అయినా బీజేపీ అయినా లేకుంటే ఏ పార్టీలు అయినా సరే కాంగ్రెస్ పార్టీ అయినా కూడా ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే అభివృద్ధి అనేది బాగా చేస్తారని మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ ఉప ఎన్నికలు అనేది ఎప్పుడు నిర్వహిస్తారు, ఎందుకు నిర్వహిస్తారు అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ ఉప ఎన్నికలు అనేది ఎప్పుడు నిర్వహిస్తారంటే ఎవరైనా సరే ఒక MLA కానీ Mp కానీ వాళ్ళు చనిపోయినప్పుడు అక్కడ సీట్ అనేది ఖాళీ ఉంటుంది కాబట్టి అప్పుడు ఉప ఎన్నికలు అనేది నిర్వహిస్తారు. రెండోది వచ్చేసి ఒక Mp కానీ ఒక MLA కానీ ఎవరైనా సరే వాళ్ళ పదవికి రాజీనామా చేస్తే రాజీనామా చేసిన తర్వాత ఆ సీట్ అనేది ఖాళీ అవుతుంది కాబట్టి అక్కడ ఉప ఎన్నికలు అనేది నిర్వహిస్తారు. మూడోది వచ్చేసి ఒక MLA కానీ ఒక Mp కానీ ఒకవేళ డిస్క్వాలిఫై అయితే వీళ్ళు డిస్క్వాలిఫై అయిపోయిన తర్వాత ఆ సీటు ఖాళీ అవుతుంది కాబట్టి అక్కడ కూడా ఉప ఎన్నికలు అనేది నిర్వహిస్తారు. నాలుగోది వచ్చేసి ఎవరైనా ఒక అభ్యర్థి MLA కానీ ఎంపీకి కానీ రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఆ రెండు నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థి గెలిచిండనుకో, గెలిచిన తర్వాత ఏదైనా ఒక నియోజకవర్గానికి అయితే అతను రాజీనామా చేయాలి. రాజీనామా చేసిన తర్వాత ఆ నియోజకవర్గంలో ఆ సీట్ అనేది ఖాళీగా ఉంటుంది కాబట్టి అప్పుడు కూడా ఉప ఎన్నికలు అనేది నిర్వహిస్తారు. ఇక్కడ ఉప ఎన్నికలు అనేది ఎప్పుడు నిర్వహించాలంటే ఎప్పుడైనా సరే ఒక సీట్ అనేది ఖాళీ అవుతుంది కదా, ఈ ఖాళీ అయినప్పటి నుంచి ఆ రోజు నుంచి 6 నెలల లోపే అంటే విదిన్ 6 మంత్స్లో ఈ ఉప ఎన్నికలు అనేది నిర్వహించాలి. ఇక్కడ ఒక MLAకైనా ఎంపీకైనా ఈ ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ India ఈ ఎన్నికలు అయితే నిర్వహిస్తారు. మొత్తానికి ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎవరు గెలిస్తే బాగుంటుంది అని మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే ఈసారి అయితే అక్కడున్న సిచ్యువేషన్స్ బట్టి అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ గారు అయితే గెలుస్తారని నేను అనుకుంటున్నా. మీ అభిప్రాయం ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.